అంజు పాప అయితే రన్నింగ్ చేసి వచ్చి వచ్చి అలసిపోద్ది అనమాట. ఇంకా మనోహరి మమ్మీ, నేను అలసిపోకుండా ఉండాలంటే నాకు ఏదన్నా టిప్ చెప్పరా, నేను ఈ రన్నింగ్ రేస్లో గెలవనేమోనని భయం వేస్తుంది, నన్ను కొద్దిగా మోటివేట్ చేయరా అని అడుగుతూ ఉంటుంది. ఈ మనోహరికి కుట్రలు చేయడం తెలుసండి, మోటివేషన్ చేయమంటే ఏం చేస్తుంది. ఇంకా అంజు పాప నీవు అలసిపోతే ఆయాసపడు, భయం వేస్తే భయపడు అని వెటకారంగా చెప్తుంది అనమాట. ఇంకా మిస్సమ్మ పరిగెత్తుకుంటా వచ్చేసి ఇంకా అంజు పాపని హక్ చేసుకుంటుంది అనమాట. అప్పుడే అంజు అడాప్షన్ సర్టిఫికేట్ చూసి వస్తుంది అనమాట. ఇంకా అందుకే చిన్న కన్సర్న్ కలుగుతుంది అంజు మీద అయితే. ఇంకా ఆ తర్వాత అనామిక అయితే, అంజు నువ్వు అలసిపోతే ధైర్యం తెచ్చుకో, నువ్వు గెలవాలి అంటే ఒక పర్పస్ ఉండాలి, ఒక ఫినిషింగ్ లైన్ ఉండాలి అని చెప్పగానే, నా పర్పస్ మా అమ్మే, మా అమ్మ ఎప్పుడు ఫినిషింగ్ లైన్ దగ్గరుండి నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండేది, నేనైతే రన్నింగ్ రేస్లో గెలిచేదాన్ని, ఇప్పుడైతే అమ్మ లేదు కదా అని బాధపడుతూ ఉంటుందన్నమాట. మిస్ అమ్మ అయితే, మీ అమ్మ నీకు బలం కావాలి, బలహీనత కాకూడదు, మీ అమ్మ ఎప్పుడు నీ పక్కనే ఉంటుంది, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వే ఈ రన్నింగ్ రేస్లో గెలుస్తావని మోటివేట్ చేసి వెళ్ళిపోతుంది అనమాట మిస్ అమ్మ అక్కడి నుంచి. ఈ మనోహరి అయితే, ఈ మిస్ అమ్మ ఏంటి ఇలా అయిపోయింది, ఆ సర్టిఫికేట్ చూసి వచ్చినప్పటి నుంచి అందులో ఏదో ఉంది, ఖచ్చితంగా ఆ సర్టిఫికేట్ నేను కూడా చూడాలా ఎలాగైనా అని అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత మిస్ అమ్మ అయితే ఎఫ్ఎం స్టేషన్కి అయితే బయలుదేరుతుంది కరుణతో కలిసి. కరుణకైతే నిజం చెప్పేస్తనమాట, అంజుని అడాప్ట్ చేసుకున్నారు ఆరు అక్క వాళ్ళు, ఎంత ప్రేమగా చూసుకున్నారో అనుమానం రాకుండా, అందుకే అంజుకి ఆరు అక్క అంటే అంత ఇష్టం అని చెప్పగానే కరుణ కూడా షాక్ అయిద్దనమాట. ఇంక ఈ విషయం గురించి మీ ఇంట్లో వాళ్ళని అడగని చెప్పగానే ఇంకా మిస్ అమ్మ అయితే, వాళ్ళు చెప్పకుండా నేను ఎలా అడుగుతాను, బాగుండదే అని అంటూ ఉంటుంది. నేనే ఎలాగైనా కలకత్తా వెళ్ళి ఎంక్వైరీ చేస్తాను ఆ అనాథాశ్రమంలో అంజు పాప గురించి, నువ్వు కూడా నాతో పాటు కలకత్తా రావాలి, ఎలాగైనా నేను ప్లాన్ చేస్తాను కలకత్తాకు అని అంటూ ఉంటుంది. కరుణ సరే అంటుందన్నమాట. ఇంకొక పక్క అయితే ఇంకా అమర్ వాళ్ళ అమ్మ నాన్న అయితే టెంపుల్కి వెళ్ళాలని అనుకుంటూ ఉంటారు, ఇంకా పిల్లలు అయితే స్పోర్ట్స్లో గెలవాలని. ఇంకా అనామిక, నువ్వు కూడా మాతో రావచ్చు కదా, ఏం చేస్తావు ఇంట్లో ఉండి, గుడికి వెళ్దామని అడుగుతారు. ఇంకా మన మనోహరి అయితే, ఆంటీ నేను కూడా బయటికి వెళ్ళాలా, నాకు కూడా కొద్దిగా పనుంది, ఇంకా అందుకని చెప్పి ఇంకా అనామికనైతే ఇంట్లోనే ఉంచండి, అమరు మిస్ అమ్మ ఇద్దరు ఇంటికి వస్తే ఇంకా ఎవరూ లేకపోతే బాగుండదు, అనామికని ఇంట్లోనే ఉంచండి అంటే సరే అంటారనమాట. ఇంకా అమర్ వాళ్ళ అమ్మ నాన్న అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోతారు. మనోహరి అయితే, అనామిక మనిద్దరం ఫ్రెండ్స్ లాగా ఉందాము, జరిగింది ఏదో జరిగిపోయింది అన్నీ మర్చిపో అంటే, ఇంకా మన అనామిక అయితే నీతో ఫ్రెండ్షిప్ నాకు ఏ జన్మలోనూ వద్దు అని అంటూ ఉంటుందన్నమాట. సరేలే కానీ మనిద్దరం అయితే స్నేక్ అండ్ ల్యాడర్ గేమ్ ఆడదామని అయితే అంటూ ఉంటుంది. ఇప్పుడే కదా మీరు బయటికి వెళ్ళాలి ఏదో పనుంది అన్నారు, నాతో గేమ్ ఏంటి అని అడుగుద్ది అనామిక. కొద్దిసేపు గేమ్ ఆడుకున్నాక నేను బయటికి వెళ్తానులే అంటుందన్నమాట. ఇంకా గబగబా పైకి వెళ్ళిపోద్ది అనమాట. పైకి వెళ్ళిపోయి ఏదో కబోర్డ్లో నుంచి తీస్తుంది అనమాట. ఇంకా మన అనామిక ఏదైతే ఏదో ప్లాన్ చేస్తుంది, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.